నేను ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఈ సభలో ఉన్నాను. మంత్రిగా పనిచేశాను, ప్రతిపక్షంలో కూడా సభ్యుడిగా పనిచేశాను. నా ఇరవై ఒక్క సంవత్సరాల్లో క్వశ్చన్ మీరు చదివినప్పుడు మంత్రి గారు సీట్లో లేనటువంటి మొదటి సందర్భం ఈరోజు ఇరవై ఒక్క సంవత్సరాల చరిత్రలో చూశాను. కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో ఏదైనా ప్రత్యేకమైన కారణం వల్ల ప్రత్యేకమైన కారణం వల్ల సభ్యుడు రాకపోతే సభ్యుడు రాకపోతే మంత్రి గారికి ఏదైనా అర్జెంట్ ఉంటే ఇన్ఫార్మ్ చేస్తారు, క్వశ్చన్ పోస్ట్పోన్ చేసి తర్వాత తీసుకుంటారు.
హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్
బట్ when speaker calls తప్పకుండా మినిస్టర్ గారు అక్కడ ఉన్న సందర్భం ఉంది. అయినా సభ గౌరవాన్ని, హుందాతనాన్ని దృష్టిలో పెట్టుకొని నేను వదిలేస్తున్నాను. అధ్యక్ష, ఈరోజు గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు నేను అడిగిన ప్లీజ్ ప్లీజ్ నేను అడిగిన ప్రశ్నకు వారు సమాధానం ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం కింద తీసుకున్న అప్పులు యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లని చెప్పారు. అఫ్ కోర్స్ ఈరోజు ఉదయం నేను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాది కూడా రిపోర్ట్ తీసుకున్న పొద్దున్నే నెట్లో, ఈ రోజు కలిపితే ఇంకో మూడు వేల కోట్లు పెరిగింది. ఆల్రెడీ ఇంతకుముందే రెండు వేల మూడో తారీఖు ఐదో తారీఖు తీసుకున్నారు, ఇవాళతో కలిపితే ఇంకో వెయ్యి పెరిగింది. యాభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు ఎఫ్ఆర్బిఎం కింద తీసుకున్నారు. కార్పొరేషన్ గ్యారంటీల కింద అరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఒక్క కోట్లు తీసుకున్నారు. పదివేల తొంభై తొమ్మిది కోట్లు గ్యారంటీ లేకుండా తీసుకున్నారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో చేసిన అప్పు ఎంత అంటే ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఒక్క ఏడాదిలో వీళ్ళు చేసిన అప్పు లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఐదేళ్లకు మనం లెక్క కడితే ఎంత అవుతుందంటే అధ్యక్ష, ఆరు లక్షల ముప్పై ఆరు వేల నలభై కోట్ల రూపాయలు ఐదేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోయే అప్పుగా దీన్ని బట్టి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఇకపోతే అధ్యక్ష, ఈ ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వైట్ పేపర్, కాంగ్రెస్ పార్టీ పెట్టిన వైట్ పేపర్ బుక్ కూడా తెచ్చాను అధ్యక్ష. ఈ ఇది వైట్ పేపర్. అదేవిధంగా భట్టి విక్రమార్క గారు ఈ సభలో పెట్టిన పేపర్. దీని ఆధారంగా నేను పోయినసారి బడ్జెట్ సమావేశాల్లో కూడా చాలా స్పష్టంగా చెప్పాను. మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల కాలంలో ఆరు డెబ్బై ఒకటి అని ఒకరంటారు, ఏడు లక్షల కోట్లని ఒకరంటారు, ఏడు పదకొండు అని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. I challenge in this house. ఒకరోజు స్పెషల్గా డిబేట్ పెడతారా పెట్టండి, లేదు ఆడిటర్లను పిలిచి పెడతారా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పెట్టి పిలుస్తారా పిలవండి. I want to prove పదేళ్ల బీఆర్ఎస్ కాలంలో జరిగిన మొత్తం అప్పు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఆరు మాత్రమే.
కానీ గోరంతలు కొండంతలు చేసి గోబెల్స్ ప్రచారం చేసేటువంటి ప్రయత్నాన్ని ఈ సభ ద్వారా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. గతంలో గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు ఎన్నికల ముందు ఆదాయాన్ని సమకూర్చడంలో కాంగ్రెస్ పార్టీకి అపారమైనటువంటి అనుభవం ఉంది, హామీలన్నీ నెరవేర్చడం మాకు పెద్ద సమస్యే కాదు అని ఎన్నికల ముందు చెప్పారు. వీడియో కూడా ఉంది, కావాలంటే పంపిస్తాను. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది, ఏడాది అయింది, హామీలు ఎప్పుడు అమలు చేస్తారంటే అప్పుల పేరు చెప్పి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైతే అనే విధంగా గోబెల్స్ ప్రచారం చేస్తా ఉన్నారు. అందుకే ఈ శాసనసభ వేదికగా సభ్యులకు, రాష్ట్ర ప్రజలకు కూడా ఈ ఏడు లక్షల కోట్ల అప్పు అని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రచారం తప్పు అని ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు నేను తెలియజేయదలుచుకున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఆర్బీఐ కంటే గొప్ప వాళ్ళైతే ఉండరు అధ్యక్ష. ఇన్ఫాక్ట్ అధ్యక్ష, ఈ నాలుగు లక్షల పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్లలో కూడా పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నాలుగైదు ప్రత్యేకమైన విషయాలు ఉన్నాయి. రెండు వరుస కరోనా సంవత్సరాలు రావడం వల్ల కేంద్ర ప్రభుత్వం అప్పుడు మొత్తం దేశం యొక్క ఎకానమీ అతలాకుతలమైంది. మీరు రాష్ట్రాలు one point seven five percent అదనంగా అప్పులు తీసుకోండి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయండి అని కేంద్ర ప్రభుత్వం చెప్పడం వల్ల మనము తీసుకున్నటువంటి అప్పులు కూడా ఉన్నాయి. ఇది కాకుండా ఉదయ్ స్కీమ్ ద్వారా, సార్ let me complete, ఆ తర్వాత అని చెప్పమనండి, let me complete.
Speaker sir speaker sir Harish Rao గారు సభలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నా అని చెప్తా ఉన్నారు. వారికి అన్ని రూల్స్ తెలుసు, నిబంధనలు అన్నీ తెలుసు. క్వశ్చన్ అవర్లో క్వశ్చన్ అడుగుతారు, సమాధానం చెప్తాం. క్వశ్చన్ ఏముంటుంది కానీ వారు షార్ట్ డిస్కషన్ లాగా ఉపన్యాసం ఉన్నారు. మరి వారికి అనుభవం లేకనా, కావాలని సభను తప్పుదోవ పట్టించడం కోసం చేసే ప్రయత్నమా? మీరు అడిగారు, ఈ అప్పుల పైన మీరు తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు, గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు, ఏదంటే సభలో చర్చ పెట్టండి. ఎస్, మేము రాగానే సభలో చర్చ ఉండాలనే వైట్ పేపర్ పెట్టాం. మీరు చేసిన తప్పులు అన్నింటినీ మళ్ళీ కావాలని అడుగుతుంటే మాకేం అభ్యంతరం లేదండి. మేము అసలు పూర్తిగా ఈ సభకి రాష్ట్ర ప్రజలకి వాస్తవాలన్నీ తెలియాలనేటువంటి ఆలోచనలో స్పష్టంగా ట్రాన్స్పరెంట్గా ఉన్న గవర్నమెంట్ ఇది. ఏది దాచుకోవాలని ప్రయత్నం చేయాలి మీలాగా. సో మీరు వాళ్ళ చర్చ పెడదామన్నా ఫైన్, షార్ట్ డిస్కషన్కి we are ready. మీరు ఏదో ఏ ఫామ్లో ఇస్తారో ఇవ్వండి, గౌరవ సభాపతి గారికి ఇవ్వండి, వారి అనుమతితో వారు ఇస్తే, టైం ఇస్తే we are ready to debate sir. అంతేగాని ప్రశ్నలంతా వదిలిపెట్టి మొత్తం పాత కథలన్నీ చెప్పుకుంటూ వారి చరిత్ర అంతా చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తే అది వినటానికి మేము ఈ ప్రశ్న క్వశ్చన్ అవర్ ఇట్లా వేస్ట్ చేయొద్దు అధ్యక్ష.
ఎవరు భుజాలు తడుముకుంటున్నారో స్పష్టంగా అర్థమైంది, ప్రజలైతే చూస్తున్నారు.
సూటిగా
అయితే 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 గౌరవ డిప్యూటీ స్పీకర్ గారి యొక్క సవాల్ను నేను స్వీకరిస్తా ఉన్నా. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ప్రివిలేజ్ మోషన్ ఇచ్చాం. Privilege motion on honourable deputy C M we have given sir. That privilege motion is pending.
sir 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 సభ మళ్ళీ సభను కూడా మళ్ళీ తప్పుదోవ పట్టిస్తున్నారు అధ్యక్ష. మళ్ళీ తప్పుదోవ పట్టించిన అంటే లేస్తే సత్యదూరమైన మాటలు మాట్లాడటం తప్ప వాళ్ళు మాట్లాడితే తల పగిలిపోతారు అని ఏమైనా శాపం ఉందా అని నా అనుమానం అధ్యక్ష. వీళ్ళకి అస్సలు వాస్తవాలు మాట్లాడరు అధ్యక్ష, అన్ని సత్యదూరాన్ని. ఏది ఏంది ప్రివిలేజ్ మోషన్? మీరు ఆ ప్రివిలేజ్ మోషన్ ఇచ్చేది అధ్యక్ష, వీళ్ళు ప్రివిలేజ్ మోషన్.
గౌరవ సభ్యులు తన్నీరు హరీష్ రావు గారు.
స్పీకర్ సార్, నేను ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఈ సభలో ఉన్నాను. మంత్రిగా పనిచేశాను, ప్రతిపక్షంలో కూడా సభ్యుడిగా పనిచేశాను. నా ఇరవై ఒక్క సంవత్సరాల్లో క్వశ్చన్ మీరు చదివినప్పుడు మంత్రి గారు సీట్లో లేనటువంటి మొదటి సందర్భం ఈరోజు ఇరవై ఒక్క సంవత్సరాల చరిత్రలో చూశాను. కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో ఏదైనా ప్రత్యేకమైన కారణం వల్ల ప్రత్యేకమైన కారణం వల్ల సభ్యుడు రాకపోతే సభ్యుడు రాకపోతే మంత్రి గారికి ఏదైనా అర్జెంట్ ఉంటే ఇన్ఫార్మ్ చేస్తారు, క్వశ్చన్ పోస్ట్పోన్ చేసి తర్వాత తీసుకుంటారు.
హరీష్ రావు గారు, ప్లీజ్ ప్లీజ్.
బట్ when speaker calls తప్పకుండా మినిస్టర్ గారు అక్కడ ఉన్న సందర్భం ఉంది. అయినా సభ గౌరవాన్ని హుందాతనాన్ని దృష్టిలో పెట్టుకొని నేను వదిలేస్తున్నాను. అధ్యక్ష అధ్యక్ష గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు గత స్పీకర్ డిప్యూటీ సీఎం గారు గతంలో ఇప్పుడు ఉన్న రూల్స్ గురించి మాట్లాడారు. I'm quoting rules book sir, assembly rules book page number eighty six, number paragraph number two thirty two two, public accounts committee గురించి. The committee shall have the power to indicate in the proposed time table the different hours at which the various stages of bills and other business shall be completed. అంటే బిఏసి కమిటీకి పవర్ ఉంది. షెల్ అక్కడ ఏమన్నది, షెల్ have the power అని స్పష్టంగా చెప్పిండ్రు. బిఏసిలో ఏ బిల్లులు పెట్టాలి, ఎప్పుడు పెట్టాలని చర్చించిన తర్వాతనే పెట్టాలని రూల్స్ బుక్ చెప్తుంది. నిన్న నేను రూమ్లో కూడా మీ మీ ముందు చెప్పింది కూడా నేను, సార్ బిల్లులు మాకు బిఏసీలో చర్చించకుండానే రెండు బిల్లులు సభలో ప్రవేశపెట్టారు, ఇది తప్పు అని నేను రూల్స్ బుక్ ఆధారంగా మాట్లాడినా, నేను రూల్ మాట్లాడినా. కానీ భట్టి గారేమో లేని ఆవేశం తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ చేసిన అప్పులు బయటపడుతున్నాయని చెప్పి సభను తప్పుదో పట్టించ.